టూ ఇయర్స్ క్రితం ఎవరన్నా వచ్చి మీకు ఇలా నేర్పారా? ఏం బాబు నేర్పారా ఎవరన్నా? ఐదేళ్ళు వైసీపీ పాలనలో ఇలాంటివి ఏమి ఉండవు. చెత్త మీద పన్ను వసూలు చేశారు. గతంలో ఏ ప్రభుత్వం వసూలు చేయలే. అంటే మీరు విద్యార్థులు తెలుసుకోవాలి, ఎలాంటి మంచి ప్రభుత్వాలు. మరి చంద్రబాబు నాయుడు గారు అంటే మంచి ముఖ్యమంత్రి దొరకటం మనందరి అదృష్టం, మన రాష్ట్రం చేసుకున్నటువంటి పుణ్యం. అందువల్లే ఈరోజు ముందు పరిశుభ్రత, ఆరోగ్యాన్ని సాధించాలంటే పరిశుభ్రత ఉండాలి. అందులో భాగంగా ఈరోజు అన్ని స్కూల్స్కి వెళ్ళి నేర్పుతున్నారు పరిశుభ్రత గురించి. గత ప్రభుత్వంలో చెత్త మీద పన్ను వసూలు చేసి ఎనభై లక్షల టన్నుల్ని ఎనభై లక్షల టన్నుల్ని ఎక్కడికక్కడ మున్సిపాలిటీల్లో దాన్ని క్లీన్ చేయకుండా వదిలివేశారు. దాన్ని క్లీన్ చేస్తే డబ్బు ఖర్చు అవుద్దని వదిలేశారు. దానివల్ల అనారోగ్యాలు, కాలుష్యమైనటువంటి వాతావరణం, ఒక రకమైనటువంటి పాయిజన్ గ్యాసులు, విష జ్వరాలు రావడం, ఇలా ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో గత పాలకులు పూర్తిగా ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారు, పరిశుభ్రతని పట్టించుకోలేదు. దానివల్ల ప్రజలకు ఎంతో నష్టం జరిగింది. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించి భావితరాలు మీ అందరికి ఇవ్వాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. అలాగే మన రాష్ట్ర ప్రజలందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధించాలనే లక్ష్యంతో మనం ముందుకెళ్తున్నాం. అందుకోసం ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధించాలంటే ప్రతి ఒక్కరు ఆనంద ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం. అందువలన పరిశుభ్రత పాటించడంలో భాగంగా చేతులు బాగా శుభ్రంగా కడుక్కోకపోతే ఇక్కడ బ్యాక్టీరియా చేరుతుంది. ఈ ఈ బ్యాక్టీరియా మన తినే పదార్థాల ద్వారా మన బాడీలోకి, పొట్టలోకి వెళ్తుంది. దానివల్ల అనేక జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మన గోళ్ళు ద్వారా, అట్లాగే మన చేతుల్లో బ్యాక్టీరియా ఇక్కడ పేరుకుపోతుంది. అందువల్ల ఏం చేయాలి? మనం ఆరోగ్యంగా ఉండాలంటే హ్యాండ్ వాష్ చాలా డిఫరెంట్ యాంగిల్స్లో చూపించారు ఇందాక శానిటరీ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్ గారు. ఆ విధంగా అందరూ ప్రతిరోజు భోజనం చేసే ముందు, అలాగే కొంతమంది ముందు బాగా కడుక్కుంటారు, భోజనం చేసినా సరిగ్గా కడుక్కోరు, హడావుడిగా చేయగడుక్కుని వెళ్ళిపోతారు. అక్కడ ఇక్కడ మనం తిన్న తర్వాత ఆహార పదార్థాలన్నీ ఇక్కడ గమ్లాగా మిగిలిపోతాయి. దాంట్లో ఒక గంటలోనే బ్యాక్టీరియా చేరిపోతుంది. ఆ బ్యాక్టీరియా అంతా మళ్ళీ లోపలికి వెళ్తుంది బాడీలోకి. కాబట్టి ఇది చాలా ప్రమాదం. కాబట్టి ప్రతిరోజు భోజనానికి ముందు ఈ ఇరవై సెకండ్లు డిఫరెంట్ యాంగిల్స్లో చేయగడుక్కోవడం, అట్లాగే భోజనం తర్వాత కూడా కడుక్కోవాలి. అందరూ చేస్తారు కదా, వెరీ గుడ్. అంతేకాకుండా మన భారతీయులందరూ టాయిలెట్కి వెళ్ళినప్పుడు చేత్తో వాటర్తో కడుక్కోవడం అలవాటు. ఇతర దేశాల్లో అయితే మళ్ళీ చేతికి బ్యాక్టీరియా అంటుతా అంటుతుందని వాళ్ళు పేపర్ తోటి టాయిలెట్కి వెళ్ళినప్పుడు ముందు పేపర్ తోటి క్లీన్ చేసుకొని తర్వాత వాటర్తో చేస్తారు, సేఫ్టీ వాడుతుంటారు. కానీ ఇక్కడ మన ఇండియాలో ఇలా చేస్తేనే మన వాళ్ళకి తృప్తి. అంటే చేతితోటి మనం మరి టాయిలెట్కి వెళ్ళి వచ్చినాక క్లీన్ చేసినప్పుడు ఆ బ్యాక్టీరియా